ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన సాయినాథుని నమస్కరిస్తూ బాబా యొక్క లీలలు మనం తెలుసుకుందాం. బాబాగారి యొక్క సమాధి అనంతరము బాబాగారు అనేక మంది భక్తులకు అద్భుతమైన లీలలు ఇచ్చేవారు. మనలో కూడా అనేక మంది భక్తులకు బాబా అద్భుతమైన లీలలు ఇచ్చారు, ఇస్తున్నారు, ఇవ్వబోతారు. ఎలాంటి లీలలు అంటే అది స్వప్నం కావచ్చు, లేక ప్రత్యక్షంగా కూడా కావచ్చు. ప్రత్యక్షంగా బాబా గారు సమాధి అనంతరము భక్తుల వద్దకు వచ్చిన అనుభవాలు కొన్ని కోకొల్లలు, కొన్ని వేలు ఉంటాయి. అలాంటి అనుభవాలు కొన్ని మనం తెలుసుకుందాం. 1979లో చారులీల అని ఒక భక్తురాలు ఉండేది. ఆమె బాబా అనేకమైన అనుభవాలు ఇచ్చాడు. స్వప్న దర్శనం ఇవ్వడము, వారి కుటుంబంలో అనేక సమస్యల గురించి బాబా స్వప్నంలో చెప్పడము, వారికి సంతానం కలగజేయడము, పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించడము, అదేగా వివాహ సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించుకోవడం, వ్యాపారం సంబంధించిన విషయాలలో వారికి బాబా తోడునీడుగా ఉండి అభివృద్ధి చేయడం. ఈ విధంగా ఆ చారుశీల ఆమె జీవితంలో బాబా గారు ఇచ్చిన అద్భుతమైన మహిమలు లీలలతోటి పరమ భక్తురాలైపోయింది. పరమ భక్తురాలైపోయి ప్రతి క్షణం కూడా బాబాను పూజిస్తూ, ప్రార్థిస్తూ, కొలుస్తూ, మనం Shradda Saburi అంటాం కదా, అంటే పూర్తి విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో, ఓపికతో, ఓర్పుతో స్వామిని కొలవడం. అనగా ఆ భగవంతుడు ఎప్పుడైనా నాకు అన్నీ చేస్తాడు, ఈరోజు నాకు చేయకపోవచ్చు, నా యొక్క సమయము సందర్భాన్ని బట్టి బాబాగారు చేస్తారు. బాబాగారు ఎప్పుడు నా వైపే చూస్తూ ఉంటారు, నన్ను పడనీయకుండా చెన్నీయకుండా కాపాడుతూ ఉంటాడు. బాబాగారికి భక్తుని కూడా సహసంబంధము, తల్లి తాబేలు పిల్ల తాబేలు కూడా సహసంబంధం. అంటే తల్లి తాబేలు తన చూపుతోటి పిల్ల తాబేలుని ఏ విధంగా అయితే పెంచి పోషిస్తుందో, అలాగే బాబాగారు కూడా వారి చూపు నా పైన ఉంటుంది, వారి చూపుతోటి నా సమస్యలన్నీ తీరుతూ ఉంటాయి, నా కష్ట నష్టాలన్నీ తీరుతూ ఉంటాయి, నా బాధలన్నీ తొలుగుతూ ఉంటాయి అనే అపారమైన నమ్మకంతో ఎప్పుడు కూడా బాబాను పూజిస్తూ, బాబా పారాయణం చేస్తూ, బాబా నామాన్ని లిఖిస్తూ, బాబా యొక్క నామజపం చేస్తూ, బాబా మందిరాలలో సత్సంగాలకు వెళ్తూ, అదేవిధంగా హారతులకు కూడా బాబా హారతుల్లో పాల్గొన్నట్టు, ఈ విధంగా ఒక శ్రద్ధా సబూరితోటి బాబాకు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండేది. ఈ విధంగా ఆమె బాబాగారు ఆమెకు స్వప్న దర్శనంలో అనేక అనుభూతులు ఇచ్చాడు.
అయితే ఆమె కోరిక ఏంటి అంటే, బాబాగారు నాకు చాలా అనుభూతులు ఇచ్చాడు, స్వప్నంలో ఎన్నోసార్లు నాకు విషయాలు చెప్పాడు, కానీ బాబాగారిని ప్రత్యక్షంగా నేను ఒకసారి చూడాలి, బాబాగారిని ప్రత్యక్షంగా చూడాలి, ప్రత్యక్షంగా స్వామిని దర్శనం చేసుకోవాలి ఆమెకు ఒక కోరిక ఉండేది అని తపన పడేది. బాబా ఒక్కసారి మిమ్మల్ని నేను చూడాలి బాబా, ఒక్కసారి చూడాలి బాబా, నిన్ను చూడాలి బాబా అనే ఒక తపన ఉండేది. తపనతో తాను అనుకున్న కోరికల కన్నా, తన బాధల కన్నా, తన కష్టాల కన్నా బాబాను చూడాలనే తపన ఆమెకు ఎక్కువగా అయిపోయేది. ఈ విధంగా బాబా కోసం తప్పిస్తూ తప్పిస్తూ ఉండగా ఒకసారి ఆమె ఇంటిలో కూర్చొని పారాయణ చేసుకుంటూ ఉంటే ఒక ముసలాయన ఇంటికి వస్తాడు. ఒక ముసలాయన ఇంటికి వచ్చి, ఏమ్మా ఏం చేస్తున్నావు అనగానే, లేదు తాత పూజ చేసుకుంటున్నాను అని ఈమెకు వెంటనే ఒక డౌట్ వచ్చింది. ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు అంటే, నేను షిరిడీ నుంచి వచ్చానమ్మా. అంటే మీరు బాబానా అంటే ఒక నవ్వు నవ్వాడు. మీరు బాబానా అనగానే ఒక నవ్వు నవ్వాడు. కానీ ఆయన ఏం చెప్పలేదు. వచ్చి ఏం చెప్పాడంటే, అమ్మ నాకు తాగటానికి ఒక పాలిస్తావా అని అడిగాడు. ఆమె వెంటనే ఇంటిలోకి వెళ్ళి ఒక గ్లాసు పాలు వేడి చేసి పాలు తీసుకొని వచ్చి ఇంటికి వచ్చిన ముసలాయనకు, ఆ షిరిడి నుంచి వచ్చిన వ్యక్తికి పాలిస్తుంది. పాలు తాగిన తర్వాత, తల్లి నాకు 1 రూపాయ 25 పైసలు ఇవ్వు, రూపాయ 25 పైసలు ఇస్తే నేను నూనెకు ఆ డబ్బును ఖర్చు పెడతాను, నూనెకు ఖర్చు పెడతాను అని రూపాయ 25 పైసలు నూనెకు డబ్బులు తీసుకొని ఆ చారుశీల భక్తురాలు యొక్క శిరస్సుపై ఆ వచ్చిన ముసలైన తల మీద హస్తం పెట్టి ఒకసారి ఆశీర్వదించాడు. ఆశీర్వదించి వెను తిరిగి మాయమైపోయాడు. ఇంకా ఈమెకిగా రోమాలు ఒక్కసారి నిక్కపొడుచుకున్నాయి. అరే నేను బాబా అనుకున్నాను, సాక్షాత్తు బాబానే నా దగ్గరకు వచ్చాడు. బాబా నా దగ్గరకు వచ్చి నేను ఇచ్చిన పాలు తాగాడు, రూపాయి 25 పైసలు నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, నాకు తలపైన బాబాగారు హస్తం పెట్టి ఆశీర్వదించాడు, నా జీవితం ధన్యమైపోయింది, ఇంతకన్నా నాకేం కావాలి, సాక్షాత్తు బాబాగారే నాకు దర్శనమిచ్చారు అని ఒక అద్భుతమైన అనుభూతికి లోనైపోయింది. అంటే ఇక్కడ బాబాగారు ఆమె దగ్గర పాలు తీసుకోవడము అంటే ఆహారం తీసుకోవడం.
ఆహారం ఎప్పుడైతే తీసుకున్నాడో, ఒక భగవంతుడు మన దగ్గర ఆహారం తీసుకుంటే కొన్ని వేల మందికి మనం ఆహారం పెట్టిన పుణ్యం మనకు వస్తుంది. ఒక బాబా లాంటి ఒక సాక్షాత్ బాబాకే మనం ఆహారం ఇచ్చాము అంటే కొన్ని వేల మందికి మనం ఆహారం పెట్టిన పుణ్యం వస్తుంది. అదేవిధంగా రూపాయి 25 పైసలు ఆమె దగ్గర తీసుకున్నాడు అంటే నూనెకు ఆమె కర్మను బాబాగారు తీసేసుకున్నాడు, ఆమె కర్మను విమోచన చేశాడు. అంటే ఆమె ఇచ్చిన డబ్బుతోటి దీపాలు వెలిగించటానికి నూనెను తీసుకొని ఆ దక్షిణ ద్వారా ఆమెలో ఉన్న కర్మను పూర్తిగా బాబా తొలగించాడు. ఎప్పుడైతే బాబాగారు ఆహారం తీసుకొని అదేవిధంగా రూపాయి 25 పైసలు దక్షిణ తీసుకొని ఆయన స్వహస్తాలతో ఆమె శిరస్సుపై చేయి పెట్టి ఆశీర్వదించాడో అంతటితోటి ఆమె కర్మను పూర్తిగా తొలగించాడు. తొలగించి ఆ రకంగా ఆ భక్తురాలకి స్వప్న దర్శనమే కాకుండా బాబా సమాధి అనంతరము నిజరూప దర్శనమిచ్చి ఆ భక్తురాలకి బాబాగారు అనుగ్రహం ఇచ్చారు. ఈ రకంగా బాబాగారు కొన్ని వేల మంది భక్తులకు సమాధి అనంతరం అద్భుతమైన మహిమలు చేస్తున్నారు. జై సాయిరాం.